ప్రజాప్రభుత్వాన్ని కూల్చడం ఎవరితరం కాదని 64 మంది ఎమ్మెల్యేలు ఏకతాటిపైన ఉన్నారని స్పష్టం చేశారు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. హైదరాబాద్ నుంచి ధర్మపురి వెళ్తున్న సందర్భంగా కరీంనగర్లో కాసేపు ఆగి ఆయన మాట్లాడారు. IT కేవలం హైదరాబాద్కే పరిమితం కాకుండా ఇతర జిల్లాలకు విస్తరిస్తామన్నారు. గత ప్రభుత్వాలు అమలు చేసిన పథకాల్లో మంచి విషయాలను తప్పకుండా పరిగణలోకి తీసుకుంటామన్నారు. మేడిగడ్డ నాణ్యతా ప్రమాణాల విషయంలో ప్రజలకు వాస్తవాలు తెలియడమే కాకుండా దానికి సంబంధించిన నివేదికను కూడా ప్రభుత్వం రూపొందిస్తుందని అన్నారు. కరీంనగర్లో ఐటీని బలోపేతం చేసేందుకు హెచ్‌సీఎల్ లాంటి పెద్ద సంస్థలను ఆహ్వానిస్తున్నామని అన్నారు. నగరంలోని బైపాస్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వాగతం పలికారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శాలువాతో శ్రీధర్ బాబును సత్కరించారు.
ముందుకు పోతా ఉన్న IT రంగాన్ని మేము ఆ రోజే మీకు 2010-11లోనే 2 టైర్ సిటీస్లో మొదలు పెట్టాలని చెప్పినాం. కాలక్రమేణా 2 టైర్ సిటీస్ కూడా ఈరోజు karimnagar కానీ ఇక్కడ కానీ వచ్చింది. మేము ఈరోజు ఏం చెప్తా ఉన్నాం, 3 టైర్ సిటీస్ కూడా, 3 టైర్ టౌన్స్ కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అక్కడ కూడా ఈ IT రంగంలో నైపుణ్యం ఉన్న అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వారిని కూడా గుర్తించి అక్కడే దగ్గరలో సదుపాయం కలిగిస్తే ప్రత్యేకంగా మరి అక్కడ ఉన్న మహిళా సోదరిమణులకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో చేరువలో ఉన్న దగ్గర టౌన్కు సంబంధించి ఈరోజు మొత్తం కనెక్టివిటీ నెట్వర్క్ కూడా పూర్తి స్థాయిలో మరి అందుబాటులో ఉన్న తరుణంలో తీసుకురావాలని మేము ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా ప్రయత్నం పూర్తి స్థాయిలో గట్టిగా తీసుకెళ్తాం.